Kavithaది ఎక్కడ చూసినా స్టోరీ కనబడుతుంది.
అవును
మీరు ఒకసారి వినాలా, kavithaకి ఏం మాట్లాడిందో విన్న తర్వాత మనం టాపిక్లోకి వెళ్దాం. ఈమె తీహార్ జైల్లో వెళ్ళే టైంలో అంటే
కడిగిన ముత్యంలా బయటకు వస్తాను నేను. టెంపరీగా జైల్లో పెట్టచ్చు, కానీ మా ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయలేరు. This is a not a money laundering case, it is a political laundering case. One accused has already joined B J P. Second accused is getting a B J P ticket. Third accused has given fifty crores in electoral bonds. This is not a money laundering case, it is a political laundering case. It is a fabricated and false case. We will come out very clean. Jai Telangana! Jai Telangana!
అన్న, ఒక్క నిమిషం ఆపండి అన్న.
Fighting it out, it is an illegal case.
అన్న ఒక్క నిమిషం, ఏమంటుంది
నే నేను మాట్లాడతా, మీరు కొంచెం దగ్గర దగ్గర అంతే కదా.
అన్న?
అయితే తెలంగాణ ఆడబిడ్డ, బతుకమ్మకు బ్రాండ్ అంబాసిడర్, జాగృతి వ్యవస్థాపకురాలు, ఇప్పుడు భారత జ తెలంగాణ జాగృతి నుంచి భారత జాగృతి అయింది. మాజీ సీఎం kcr కూతురు, తెలంగాణ కోసం కొట్లాడిన, తెలంగాణ సావు నోట్ల తలకాయ పెట్టి తెలంగాణ తీసుకొచ్చిన వ్యక్తి కూతురు, kcr కూతురును మీరు ఇట్లా బీజేపీ వాళ్ళు ఇట్లా అరెస్ట్ చేయడం కరెక్టేనా?
ఘనత అన్న. బీజేపీ అనేది ఈడ అరెస్ట్ చేసింది బీజేపీ నాయకులు కాదు, బీజేపీ కార్యకర్తలు కాదు. ఈడికి వచ్చింది గవర్నమెంట్ శాలరీలు ఇచ్చి పెట్టుకుంది వాళ్ళని, గవర్నమెంట్ ఆఫీసర్లు వాళ్ళు వచ్చిన వాళ్ళు, బీజేపీ కార్యకర్తల. ఇంకొకటి kavitha గారు ఏమని చెప్తుండ్రు అంటే, జై తెలంగాణ, పోరాటం చేసి జైలుకి పోతే జై తెలంగాణ అనాల. ఎవరైనా కానీ ఎవరికైనా ఇబ్బంది జరుగుతుంటే జై తెలంగాణ అని చెప్పాలా, మనము ఆ యుద్ధం గెలవాలా. కానీ లిక్కర్ కేసుల లోపల పోతుంటే జై తెలంగాణ అనడం ఏందన్న నాకు అర్థం కాదు. నేను బరాబర్ నిరూపించుకుంటా, బరాబర్ బయటికి వస్తా, నేనేందో చూపిస్తా, మా అయ్య పేరు నిలబెడతా అని చెప్పి చెప్పుకోవాలా. కానీ జై తెలంగాణ ఏందన్నా? జై తెలంగాణ ఇప్పుడేమవసరం అన్నా? జై తెలంగాణ అనే అర్హత ఎప్పుడుండే అంటే వీళ్ళకి టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఉండే అర్హత, మన తెలంగాణ గురించి కొట్లాడేటప్పుడు. ఇప్పుడు ఎందుకన్నా brs పార్టీ పెట్టిన తర్వాత brs పార్టీ మీనింగ్ ఏందన్నా? brs పార్టీకి మాట్లాడుకోమని చెప్పండి, తెలంగాణ అని చెప్తే ఇప్పుడు అన్మను అన్మను ఆమె పార్టీ పెట్టుకుంది కాబట్టి ఆమె అనుకుంటుంది, పార్టీ గురించి అనుకోమను.
అంటే జై భారత్ అనమంటారా?
ఇప్పుడు జై తెలంగాణ అంటే మొత్తం ప్రపంచం మొత్తం చూడాలా? ఈమె తెలంగాణ ఆమెను ఎట్లనైనా అరెస్ట్ చేసిండ్రని తెలంగాణ అని ఎందుకు అవసరం అన్నా? తెలంగాణ అనే వర్డే వాడొద్దు. నేను బరాబర్ బయటికి వస్తా, ఇల్లీగల్గా నన్ను అరెస్ట్ చేసిండ్రని చెప్పమాను, ఒప్పుకుంటాం. ఎవరైనా అదే మాట అంటారు కదా, అట్లా చెప్పుకోమను. కానీ తెలంగాణ అంటే ఈమెనే పబ్లిసిటీ చేస్తున్నట్టు, అవునా కాదా? ఇప్పుడు తెలియని వాళ్ళకి ఈమెనే చెప్తున్నట్టు కదా జై తెలంగాణ.
అంటుంది కదా, కడిగిన ముత్యంలా బయటకు వస్తా, ఇది పొలిటికల్ లాండరింగ్ కేసు అంటుంది. మీరు నిజంగా అంటే పొలిటికల్ అంటే
అనా అనా ఒక్క నిమిషము, ఎవరైతే ఎవరైతే ఇప్పుడు ఎవరైతే జైలుకి పోయినరో వీళ్ళు kcr బిడ్డనే ఈ పాట అంటే ఒకప్పుడు మీ జొంటోళ్ళు, మల్లన్న జొంటోళ్ళు యూట్యూబ్ ఛానల్ ఎంతమంది కొట్లాడితే ఎంతమందిని జైలుకు పెట్టిండ్రు అన్న. ఒక్కొక్క ఆఫీస్ యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ ఆఫీస్లని వాళ్ళని ఎట్లా దాడి చేసినప్పుడు ఏడికి పోయినారు వీళ్ళు అంటే వీళ్ళ మీదకి దాడి వస్తేనేమో పొలిటికల్ గేమ్, కానీ ఛానళ్ళ మీదకి దాడి జరిగితే, ప్రజల మీద దాడి జరిగితే మాత్రము వాళ్ళు తప్పు చేసిండ్రు అంటే వాళ్ళు జైలుకి పోతే కూడా వాళ్ళు తప్పు చేసిండ్రు. వాళ్ళు మళ్ళీ బయటికి క్లీన్ షీట్కి వచ్చినప్పుడు మీరు ఏమన్నా అన్నారా, ఏమన్నా మాట్లాడినారా? తెలంగాణ గురించి కొట్లాడేటప్పుడు వాళ్ళ kcrకి సపోర్ట్ చేసేటప్పుడు ప్రతి ఒక్క ఛానల్ అయినా కానీ ప్రతి ఒక్క ప్రజలైనా కానీ కష్టపడ్డప్పుడు మరి కష్టపడ్డ వాళ్ళని గుర్తించిండ్రా వీళ్ళు? గుర్తించి ఏం పదవులు ఇచ్చిండ్రు? ఈ టీఆర్ఎస్ ఉన్నప్పుడు గుర్తించి ఏం పదవులు ఇచ్చిండ్రన్నా? వీళ్ళ వల్ల తెలంగాణ ప్రజలకు ఏం ఒరిగిందో ఒకసారి చెప్పమని చెప్పండి. తెలంగాణ జై తెలంగాణ అంటుంది కదా, ఒక మాట చెప్పమని చెప్పు. తెలంగాణ ప్రజలకి నా వల్ల ఉపయోగం ఇలా పార్టీకి జరిగింది అన్న ఉపయోగం ఇలా నాయకులకు జరిగింది, ఇలా కార్యకర్తలకు జరిగింది. ఎప్పుడు టీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా అదే జరిగింది అలా పార్టీ కార్యకర్తలకి, అలా పార్టీ లీడర్లకి. brs ఉన్న తర్వాత కూడా, brs పెట్టిన తర్వాత కూడా అలా కార్యకర్తలకి వాళ్ళ లీడర్లకు జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కంకణం కట్టుకొని మరి సీటు దించిండ్రు, సీట్ దించిండ్రు.
ఓకే.
ఇంకొకటి, ఈమె జైలుకి పోవడానికి వీళ్ళు బ్లేమ్ చేస్తుండ్రు పార్టీని, పార్టీని బీజేపీ పార్టీని, బీజేపీ నాయకులని బ్లేమ్ చేస్తుంది. ఆడికి వచ్చింది బీజేపీ నాయకుల, మరి మీ చేతులు ఉండే కదా, మీ చేతిలో అధికారం ఉన్నప్పుడు కాంగ్రెస్ నాయకులని, బీజేపీ నాయకులని, మా భానుప్రకాష్ అన్నని, బండి సంజయ్ అన్నని, ఈటల రాజేందర్ మినిస్టర్ తీసేసేటప్పుడు మళ్ళీ అవి నిజాలా? అవి నిజాలా చెప్పన్నా? అంటే అవి నిజాలు, ఇది ఒక్కటి అబద్ధమా? ఇది ఒక్కటి అబద్ధమా? అప్పుడు కాంగ్రెస్ వాళ్ళ మీద, రేవంత్ రెడ్డి మీద, ఇప్పుడు సీఎం ఉన్నాడు కదా, అప్పుడేమో ktr గురించి మాట్లాడేటప్పుడు జైలు వేసిండ్రు అంటే అది కూడా అబద్ధం అన్నట్టే కదా. మరి బండి సంజయ్ని లోపటేసినప్పుడు అది కూడా అబద్ధం అన్నట్టే కదా. ఇప్పుడు మళ్ళీ తీన్మార్ మల్లన్నని లోపటేసినప్పుడు అది కూడా అబద్ధమే కదా. యూట్యూబ్ ఛానల్ అన్న వేసినప్పుడు అది కూడా అది అబద్ధం అంటే అది అది అబద్ధం అని చెప్పి చేసింది అనుకోండి. ఒక్క సెకండ్ ఆలోచించాలా? ఎందుకు ఆలోచించాలి? వాళ్ళు పోరాటం చేసిండ్రు ఈమె డబ్బులకి.
నిజంగా నమ్ముతుర్రా మీరు?
అన్న అన్న నేనేమంటున్నా, తెలంగాణ గురించి తెలంగాణ గురించి వీళ్ళందరూ ఎట్లనైనా కానీ brs గవర్నమెంట్ వీళ్ళ నాయకుల గురించే ఉందని కొట్లాడినాళ్ళు మీరు.
మీరు నమ్ముతురా kavitha?
ప్రతి ఒక్క యూట్యూబ్ ఛానళ్ళు, ప్రతి ఒక్క అంటే తెలంగాణ ప్రజలందరూ కొట్లాడినారు, దించిండ్రు. వాళ్ళే వాళ్ళు న్యాయంతో ఉన్నప్పుడే వాళ్ళని అన్యాయం అన్నోళ్ళు వీళ్ళు, అవునా కదా? ఈమె న్యాయం ఎట్లయితుంది అన్న? ఈమె పోయింది పోరాటం చేసి అన్న డబ్బుల మీద అన్న, ఏం కేసు అన్న అది అన్న?
సరే, నిజంగా మీరు నమ్ముతున్నారా?
మేము నమ్మడానికి నమ్మకపోవడానికి ఇగో చూడండి అన్న, అన్న తెలంగాణ బిడ్ అన్న తప్పు తప్పు తెలంగాణ అనే వర్డ్ వాడకుండా, తెలంగాణ వర్డ్ వాడకుండా, ఎందుకంటే మహిళ తెలంగాణ ఉన్న మహిళలకు అందరికీ మళ్ళా ఇది తెలంగాణలో ఉన్నప్పుడు మహిళలు మహిళలు అనే వర్డ్ వస్తుంటుంది, అట్లా మళ్ళీ డైవర్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది.
తెలంగాణలో పుట్టిన ఆడబిడ్డ లిక్కర్ స్కామ్ చేస్తా అంటే మీరు నమ్ముతుర్రా? అది సరే kcr కూతురు
కాబట్టి దయచేసి తెలంగాణ అని చెప్పినప్పుడు మన తెలంగాణలో ప్రాణం ఇచ్చి అప్పటి నుంచి మనం మళ్ళా మన స్వతంత్రం వస్తానికి కూడా ప్రాణాలు ఇచ్చినాం, దాని తర్వాత వచ్చిన తర్వాత కూడా ఇచ్చినాం, మళ్ళా మొన్న కూడా ఇచ్చినాం, ఇచ్చుకుంటా మనం వస్తున్నాం. అట్లా ఉంటప్పుడు తెలంగాణ అనే వర్డ్ ఇట్లా చుంటి లిక్కర్ స్కామ్లా వాడొద్దు.
కాదు, అంత కాన్ఫిడెంట్గా చెప్తుంది కదా, కడిగిన ముత్యంలో బయటకు వస్తా, దానికి ఏం చెప్తారు మీరు?
ఇట్లా చుంటి అన్న నేను అది కడిగిన ముత్యంలాగా వస్తా అన్న. కేసులు ఎవరు ఇరికిండ్రు కదా, వాళ్ళు అట్లనే అంటారు.
kavitha
ఆహా అదే అంటున్నా అన్న, వాళ్ళు ఇరికిండ్రు అన్న, వాళ్ళు ఇరికిండ్రు కాబట్టి ఆ వర్డ్ వాడుతున్నారు.
కడిగిన ముత్యంలో వస్తానే అంత కాన్ఫిడెంట్గా చెప్తుంది కదా.
అది తెలంగాణ ప్రజలు చెప్పాలా, తెలంగాణ ప్రజలు చెప్పాలా, ప్రతి ఒక్క ఛానల్ చూపించాలా, ప్రతి ఒక్క ఛానల్ ప్రజల దగ్గరికి పోయి చూపించాలా. ప్రతి ఒక్క ప్రజలు రోడ్డు మీద ధర్నాలు చేస్తుంటే జైలు పాలవుతుంటే అప్పుడు కొంచెం నమ్మనికి ఉంటుంది. కానీ ఇలా కార్యకర్తలే బయటకు వచ్చి ధర్నాలు చేస్తలే, బయటకు వచ్చి కూర్చుంటలేరు అంటే వీళ్ళకి దారి ఏమైనా ఉన్నదండి కదా అన్న, మీరు చెప్పండి ఒక మాట.
కాదు, మీరు మీరు ఇప్పుడు ఓల్డ్ బోయినపల్లి వచ్చారు, మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి వచ్చింది.
అవును
ఇప్పుడు లేడీస్ అక్కడ అందరూ అన్నం తింటుర్రా kavitha జైలుకు పోయినందుకు? అన్నం తినుడు, ఛాయ్ తాగుడు, నిజం చెప్ప
తింటుండే అన్న, దావత్లు జరుగుతున్నాయి, దావత్లు కూడా చేసుకుంటున్నారు, మంచిగా ఖుషీలు ఉన్నారు, సంతోషంగా ఉన్నారు జైలుకి పోయినందుకు.
లేడీస్ నేను అనేది.
అవునన్నా, ఎందుకంటే ఈ అన్నా నేను ఏమంటున్నా, అరే రంగు రంగుల పండుగ కూడా ఈమె పోయినాకే వచ్చింది, అది కూడా గుర్తించుకోవాలి అందరు.
అసలు రంగుల పండుగ ఆడుకున్నారు ఈమె జైలుకు పోవడానికి రంగుల అంటే ఆడిర్రు అసలు ఈసారి మంచిగా ఆడలేరేమో.
అంటే అరే సంతోషంగా అన్న ఏడ పడితే ఆడ ఈవెంట్లు చేసిండ్రు, ఏ ఏడ ఇగో అన్న
kavitha జైలుకు పోయినా, kavitha జైలుకు పోయినా kcr బాధపడుతున్నా.
ఇగో తెలంగాణ మీరు హోలీ పండుగ వచ్చింది కాబట్టి మీరు అడిగినారు కాబట్టి చెప్తున్నా, జైలుకి పోయినప్పుడు హోలీ పండుగలు ప్రజలు ఏడ చేసుకుంటారన్న, మా లీడర్ జైలుకి పోయిందని చెప్పేసి బాధలు ఉంటారు.
బాధలు ఉంటాం కదా.
కానీ ఏడ చూసినా కానీ హోలీ పండుగ ఎంత గ్రాండ్గా నా ఏడ చూసినా కానీ ఒక్కొక్కరు లాస్ అయినారు.
నిజంగా ఆడిరా హోలీ ఆడిరా తెలంగాణ?
నిజం చెప్తున్నా, ఈవెంట్లు పెట్టిన వాళ్ళు లాస్ అయినారు. కానీ ఎంతమంది ప్రజలు ఆడికి వచ్చిండ్రు అంటే అంతమంది జనాలు వస్తూనే ఉన్నారు, అంటే అంతమంది ఎంజాయ్ చేసిండ్రు. అంటే డబ్బులు కూడా చాలామంది ఇన్వెస్ట్మెంట్ పెట్టి మరీ చేసిండ్రు.
నీకు ఒక్కరు కూడా బాధపడ్డట్టు కానీ మళ్ళీ kavitha అరెస్ట్ అయితే ఒక్కరు,
అన్న బా బాధపడి ఉంటే అన్న ఒక్కోళ్ళైనా బాధపడి ఉంటే ఫేస్బుక్లో ఫేస్బుక్లోనైనా ట్రోల్ అవుతుండే, ఇన్స్టాగ్రామ్లోనైనా ట్రోల్ అవుతుండే, యూట్యూబ్లో కూడా ట్రోల్ అవుతుండే.
ఒక్క మహిళ.
కానీ ఏడనైనా కానీ ఒక్క మహిళనైనా కానీ, ఒక్క brs కార్యకర్తనైనా కానీ, brs పార్టీ నాయకులైనా కానీ ఏడనైనా కానీ కనిపించిందన్నా మీకు?
ktr ఖండించాడు కదా, ktr వాళ్ళన్న.
ktr ఎవరన్నా అన్న కాబట్టి కనిపించింది. అది కూడా ఏడైతుందన్న, ఏడ ప్రజలు మాట్లాడుకుంటున్నారు, ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఏంటన్నా ఏమన్నా నడుస్తుందా ఏమన్నా టాపిక్?
ఇప్పుడు
ఆమె జైలుకి పోయినాక ఏడనైనా కానీ ఏడనైనా కానీ ఒక్క టాపిక్ నడిచిందా నానా?
కాదు, ఇప్పుడు mlc kavitha ఒకటి చదువుతూ చూడండి. మధ్యంతర బెయిల్ పిటిషన్పై ఒకటిన విచారణ చేశారు. mlc kavitha దాఖలు చేసిన మధ్యంతర బెయిల్ పిటిషన్ ఏప్రిల్ ఒకటిన విచారణకు రానుంది. తనకు పదహారేళ్ళ కొడుకున్నాడని, అతని పరీక్షల షెడ్యూల్ విడుదలైందని, తనకు మధ్యంతర బెయిల్ ఇవ్వాలని kavitha న్యాయస్థానాన్ని కోరారు మొన్న కూడా, కానీ ఇవ్వలేదు.
పదహారు ఈమెకి పదహారేళ్ళ కొడుకున్నాడని చెప్పేసి మాట్లాడుతున్నప్పుడు, ఆహా ఉన్నాడు కదా అన్న, పదహారేళ్ళ కొడుకు అంటే ఎంత పెద్దగా ఉంటాడు, ప్రతి ఒక్కటి తెలిసి ఉంటుంది ఇప్పుడు టెన్త్ క్లాస్ అంటే.
పదహారు ఏళ్ళ కొడుకు పదవ తరగతి చదువుతున్నాడు. ఉన్నారన్నా, టెన్త్ క్లాస్ అట, టెన్త్ క్లాస్.
కానీ అట్లనే చిన్న చిన్న పిల్లలన్నా మల్లన్న వాళ్ళకి మూడు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు పిల్ల పోయినప్పుడు, ఆ పిల్ల ఉన్నప్పుడు జైలుకి పంపించినప్పుడు అప్పుడు ఆలోచించని రాలే అన్న వీళ్ళకి, అప్పుడు ఆ పార్టీకి ఆలోచించని రాలేదా అన్న? కార్యకర్తలు ఇంటికి పోయే కార్యకర్తల మీద అది కాంగ్రెస్ పార్టీ అయినా ఉండని, brs పార్టీ అయినా ఉండని, ఇతర నాయకులను ఉండని, ప్రజలైనా కానీ లోపటేసేటప్పుడు వాళ్ళకి ఫ్యామిలీలు ఉన్నాయా అన్న? మరి అలా ఫ్యామిలీల గురించి ఏమన్నా మాట్లాడినారన్న? వీళ్ళకి డబ్బులు ఉన్నాయి కాబట్టి ఈ పిటిషన్లు వేసుకుంటున్నారు, డబ్బులు ఉన్నాయి కాబట్టి పిటిషన్లు వేసుకుంటున్నారు.
అవును,
మరి నా జొంటోళ్ళు ప్రజలు, పేద ప్రజలు, కార్యకర్తల దగ్గర పైసలు ఉండే కదా నా, వాళ్ళు పిటిషన్లు వేసుకోలేని పరిస్థితులు కాబట్టి కనిపించలే. వీళ్ళకి దగ్గర డబ్బులు ఉన్నాయి, రెండు వందలు ఎంతగానో పెద్ద స్కామ్ అన్న, అన్ని గనం కోట్లు వచ్చినాయి కాబట్టి ఇట్లా పిటిషన్లు వేసుకుంటున్నారు. లేకపోతే గీ వార్తలలో ఎందుకు వస్తుండే అన్న?
చాలా మందికి మీరు అన్నట్టు పిల్లలు ఉన్న వాళ్ళు జైలుకు పోయారంటారు.
అన్న చాలామంది పోయిండ్రు అన్న, దాంట్లో నేను ఒక్కొని అన్న.
మీరు కూడా, మీరు ఎప్పుడు జైలుకు పోయారు?
నా నాకు కూడా చూడన్న, నేను నా నా మీద ఏడు ఏడు కేసులు అన్న, అక్రమ కేసులు ఏడు కేసులు ఉన్నాయి నా మీద, ఒకటి కాదు రెండు కాదు ఏడు కేసులు వేసిండ్రు గవర్నమెంటు.
ఎవరు పెట్టరు?
అన్ని పోలీస్ స్టేషనే, ఒక్కటి కూడా నే అంటే ప్రజలు పెట్టిందన్న ఉండాలి కదా, ఎవరన్నా నాయకులైనా పెట్టింది ఉండాలి, కొట్లాడిందన్న ఉండాలి, ఏదన్నా ఉండాలి కదా. ప్రతి ఒక్కటి ధర్నా కేసులు ప్రతి ఒక్కసారి. ఒకసారి అయితే నేను నాకు సంబంధం లేని దాంట్లో కూడా ల్యాండ్ దాంట్లో నేను పోలే కూడా అడిగి దాని మీద కూడా నా పేరు వేసేసినారు. ఈ brs నాయకులు అట్లా చేసినారు, ఈ brs పార్టీ అట్లా చేసింది. అంతగానం టార్చర్ చేసినప్పుడు మా జొంటోళ్ళు అనుభవించిండ్రు అన్న, నిజం చెప్తున్నా, నాకు తెలియదు.
మీరు ఎన్ని రోజులు జైల్లో?
నేను ఫోర్టీన్ డేస్ అంటే నూపూర్ శర్మది ఫోటో కింద పెట్టి ఇట్లా తొక్కుతుండ్రు ఒక వర్గం వాళ్ళు, ముస్లిమ్స్లు ఇట్లా వేసి ఇట్లా కింద తొక్కుతుండ్రు నూపూర్ శర్మది వేసి ఇట్లా తొక్కుట ఉంచుకుంటా పోతుండ్రు.
ఎవరు ఫోటో?
నేను ఎడకంప్రం, మేము హిందువులమన్నా, మహిళ కింద వేసి ఫోటో వేసి తొక్కితే ఎట్లా ఊకుంటాం మేము అట్లా అని చెప్పి మేము నూపూర్ శర్మకి సపోర్టింగ్ వచ్చినాం. మేము ఒక బ్యానర్ పట్టుకున్నాం, బ్యానర్ పట్టుకోగానే తీసుకుపోయినారు. నన్ను ఎవడు ఆపిండో ఆని కూడా జైలుకి పంపించాలే కదా. నేను బ్యానర్ పట్టుకున్నందుకే వాడు కొట్లాడనీకి వచ్చిండు, వాడిని జైలుకి పంపించలే. వాళ్ళ ముస్లింల సపోర్ట్ కావాలని వాళ్ళకి జైలుకి పంపించలే. కానీ నేను హిందూని కాబట్టి నన్ను జైలుకి పంపించిండు అన్న. పద్నాలుగు రోజులు ఉన్నా, నాకు తప్పే లేదు దాంట్లో, నా దగ్గర ఫుల్ వీడియోలతో సహా ఉన్నాయి, ప్రూఫ్తో సహా ఉన్నది.
kcr గవర్నమెంటే పంపింది.
గవర్నమెంటే పంపిందన్న, త్రీ టూ ఇయర్స్ కింద అనుకుంటా వాళ్ళే పంపించిండ్రు. అంటే నా మీద చూడన్న ప్రతి ఒక్క ధర్నా కేసులు కూడా ఉన్నాయన్న. ఈ brs పార్టీ చెప్తున్నాగా అన్న, ఈమె ఈ kavitha కాడికి వచ్చంగానే పార్టీ అన్యాయం చేస్తుంది అంటారు.
ధర్నా
పార్టీ పార్టీ వల్లనే నేను లోపలికి పోతున్నా అంటారు. కానీ మరి కార్యకర్తల్ని చేసింది కూడా ఇదే పార్టీ కదన్నా, ద్రోహం చేసింది కూడా ఇదే పార్టీ కదన్నా, ప్రజల్ని కూడా ద్రోహం చేసిన పార్టీ కదన్నా ఇది. అందుగురించే ప్రజలు బుద్ధి చెప్పిండ్రు, అట్లనే ప్రజలు కిందికి వేసిండ్రు.
రైట్.
గవర్నమెంట్ ఆఫీసర్లు కరెక్ట్ డ్యూటీ చేస్తుండ్రు, నరేంద్ర modi చేపిస్తుండ్రు అందరికీ. నరేంద్ర modi అందరే కుछ भी हुआ कुछ भी करना है तो तुम्हारे ఫుల్ సపోర్ట్. మీకు ఏదైతే ఇల్లీగల్ కనిపిస్తుందో, ఏదైతే తప్పు కనిపిస్తుందో కరెక్ట్ మీరు నిర్ణయాలు తీసుకోండి, దానికి నాకు సంబంధం లేదు, మీరు నిర్ణయాలు తీసుకోవడానికి నేను ఫుల్ ఫ్లెజ్గా సపోర్ట్ చేస్తున్నా అని చెప్పిండు. ఆ నిర్ణయాలు ఇచ్చినందుకే ఎలా కదన్నా ఇలా అరెస్ట్ అయ్యింది. సీఎంని వేయడం మజాకా అన్న, మళ్ళా కేజ్రీవాల్ని వేయడము అవునా కదా?
కేజ్రీవాల్.
అరెస్ట్ అన్న ఇంత అంటున్నా కదా అన్న, లీగల్గా లేకపోతే ఏ అధికారి గవర్నమెంట్ ఆఫీసర్ రాగలుగుతాడా? ఈవెన్ నరేంద్ర modi వచ్చిన తర్వాత కూడా, ఇంకెవరు వచ్చిన తర్వాత కూడా నాకు ఇబ్బంది అవుతుంది, నా జాబ్ పోతుంది, నాకేమైనా ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది అని చెప్పి గవర్నమెంట్ ఆఫీసర్లు ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు, హాలిడే కొట్టుకుంటారు, లేకుంటే ఎక్కడికైనా మళ్ళీ ట్రాన్స్ఫర్ చేయించుకుంటారు. అవునా కాదా? మళ్ళీ ఏవి జరిగినాయి అన్న? కేజ్రీవాల్ని కూడా ఎందుకు వేసిండ్రు అన్న? ఒక సీఎంని వేస్తారా అన్న లోపలికి?
అవును.
అవునా కదా? వాళ్ళ వాళ్ళ చేయలేనిది ఎట్లా వేస్తారన్న? అంటే ఎవరైనా కానీ హస్తం లేనిది ముట్టుకొని కూడా ముట్టుకోరన్న ఆఫీసర్లు. అది పోలీస్ ఆఫీసర్ ఉండని ఇంకెవరైనా ఉండని అండి, ప్రతి ఒక్క ఆఫీసర్ అన్న
మీరు నమ్ముతారు. నీకు కొంచెం కూడా బాధ లేదా తెలంగాణ నుంచి ఆమె అరెస్ట్ అయినందుకు?
అన్న మళ్ళీ తెలంగాణ అన్న వర్డ్ వాడకన్నా నాన్న, ఎందుకంటే తెలంగాణ వర్డ్ ఎందుకు వాడొద్దు అంటున్నా అంటే, తెలంగాణ పోరాడి కార్యకర్తల గురించి, లేకుంటే ఎవరైనా మహిళ గురించి, లేకపోతే ఎవరైనా ప్రజల గురించి జైలుకి పోతే జై తెలంగాణ అనమనండి, నేను ఒప్పుకుంటా.
మరి ఇప్పుడు harish rao ఏమంటుండంటే బీజేపీతో కలవలేదని అరెస్ట్ చేసిరట.
కానీ ఇప్పుడు
అంటే మీరంటే అసెంబ్లీ ఎన్నికలప్పుడా ఎంపీ ఎలక్షన్లప్పుడా?
ఏమ ఏమంటుండ్రు? ఆగండి ఆగండి, కాదు కాదు కాదు, బీజేపీ తోటి కలవలేదు కదా అన్నా.
ఇంకోటి వచ్చింది, బీజేపీతో brs పొత్తు పొత్తు కలవలేదని అని అరెస్ట్.
నా ఒక్క నిమిషం, బీజేపీ పొత్తు కలవలే అని గీలే అన్న, ఓడిపోయిన వాళ్ళే వాళ్ళ పార్టీలు వాళ్ళకే దిక్కు లేదు, మా పార్టీలకి ఏం అవసరం అన్న, వీళ్ళు కామెడియన్లు కాకపోతే బీజేపీ గురించి ఆయా
మీరు మీరు harish rao చెప్తుండబ్బా, ఆరు అడుగుల bullet, triple shooter, trouble shooter.
మరి ఏమైందన్న ఆ ట్రిపుల్ షూటర్ మొన్న గవర్నమెంట్ పడ్డాక ఏముందన్న? అన్న harish rao ఒక మంచి నాయకుడు అని చెప్తే మేమందరం నమ్ముతాం, మేమందరం సపోర్ట్ చే నాయకునికి ఎవరికి harish rao అనే నాయకునికి సపోర్ట్ చేస్తాం.
మరి ఇప్పుడు
కానీ ఈ ఇది వేసుకుండుగా కండవా ఈ దానికి సపోర్ట్ చేయము, harish rao అనే లీడర్కి సపోర్ట్ చేస్తాం, ఇప్పుడు కూడా చెప్తున్నా.
brs
కానీ ఈయన ఏమని చెప్తుండు పొత్తు గురించి కదా అన్న,
బీజేపీతో brs పొత్తు పెట్టుకోలేదని అక్కస్తో ఎమ్మెల్సీ కవితపై తప్పుడు కేసులు బనాయించి అరెస్ట్ చేశారని మాజీ మంత్రి harish rao ఆగ్రహం వ్యక్తం చేశారు.
అన్న పొత్తు అన్న ఆహా ఇప్పుడు పొత్తులు కనిపిస్తున్నాయా? గెలిచినప్పుడే మాకు పొత్తు వద్దన్నాం, ఓడిపోయినోడు మాకెందుకన్నా? గెలిచిన వాళ్ళతో పొత్తు నడుస్తుంది కానీ ఓడిపోయిన వాళ్ళతో పొత్తు నడుస్తుందా అన్న? అవునా కదా? దీంతో ఎందుకు అన్న అన్న మాకు చర్చలు జరుగుంటే బయటికి ఎప్పుడో వస్తుండే చర్చలు అయినా కానీ ఓడిపోయిన వాళ్ళతోటి, ఓడిపోయిన వాళ్ళు కాదన్న, వీళ్ళు యుద్ధం చేసి ఓడిపోయినారు అనుకోండి బరాబర్ పొత్తు అడుగుతుండేను.
మరి అంటే harish rao అబద్ధం చెప్తుండా? నిజంగా చర్చలు జరిగినాయా మీకు?
అమ్మో అమ్మో డౌట్ చెప్పలేము. వీళ్ళు యుద్ధం చేసి ఓడిపోయినారా అన్న, తెలంగాణ ముంచి ఓడిపోయినారు. ప్రతి ఒక్క దగ్గర వేల కోట్లు ఉన్నాయని చెప్పేసి స్కామ్లు చేసినారని చెప్పేసి ఉన్నది. అది నేను చెప్పడం మీరు చెప్పడం కాదు, ప్రజలందరికీ తెలుసు వాళ్ళ ఏరియాలో జరిగింది ఏమేమి జరిగినాయో అని. harish rao జంటోళ్ళు ఏం చేస్తారంటే పొలిటికల్ పొలిటికల్ ఎజెండా మీద వాళ్ళు బతకడానికి గిట్లా జంటి అబద్ధాలు చెప్తారు. వాళ్ళతోటి ఎందుకన్నా మాకు అవసరం అలయన్స్? మేము బీజేపీ ప్రతి ఒక్క కార్యకర్త పనిచేసేటోడు ఉన్నాడు, ఇంటింటికి పైసలు లేకుండా పనిచేసేటోళ్ళు బీజేపీ కార్యకర్తలు, కేసులు వేసుకొని పనిచేసేటోళ్ళు కార్యకర్తలు. వీళ్ళకి ఎందుకన్నా వీళ్ళు వీళ్ళ పార్టీ కార్యకర్తలు చేసుకునేటోళ్ళు వీళ్ళు గెలిపించుకుంటారా? వీళ్ళు గెలవరు, మా మమ్మల్ని గెలవనియరు. అట్లా జంటాడు పొత్తుంటే ఎంత, లేకపోతే ఎంత మాకు.
తీహార్ జైలుకు పంపించారు ఇదే వ్యాన్లో. కడిగిన ముత్యంలో వస్తుంది. ఎన్నికల లబ్ధి కోసమే మీరు చేశారు అనేది ఇక్కడ ప్రధానంగా. kavitha అరెస్ట్ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో లబ్ధి పొందాలని బీజేపీ చేస్తున్న కుట్రలు రాష్ట్రాలకు రాష్ట్ర ప్రజలకు స్పష్టంగా కనిపిస్తున్నాయని brs రాజ్యసభ సభ్యుడు వద్దిరాజు రవిచంద్ర తెలిపారు. నిరపరాధిగా kavitha బయటకు వస్తారని చెప్పారు.
వాళ్ళకి
మరి వాళ్ళు అంత ధీమాగా చెప్తే మీరేంది ఇంత చెప్తున్నారు?
అన్న ఏదైతే brs పార్టీ ఆడుతున్న నాటకం అంటే బీజేపీ పైన బురద జల్లడానికే. ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఏడనైనా కానీ బీజేపీ కార్యకర్త వాళ్ళ ఇంటికి ముంగటికి రాలే, బీజేపీ కార్యకర్త లీడర్లు వాళ్ళ వాళ్ళని అరెస్ట్ చేయలే, వాళ్ళ దగ్గర ప్రూఫ్ లేక వాళ్ళు వచ్చింది ఎవరన్నా అల్లటప్ప ఆఫీసర్లు రాలే, ఈడీ ఆఫీసర్లు వచ్చిండ్రు. వాళ్ళ ఉద్యోగాలు పోతాయి, వాళ్ళ మీద కేసులు బుక్ అయితే రిటర్న్ వీళ్ళు వీళ్ళు పోవాల్సిందేంది అన్న? బీజేపీ kavitha గారు బీజేపీ పార్టీ ఆఫీస్కి పోతారా? పోతారా అన్న? ఇప్పుడు బస్సులో ఎడికి పోయినా మళ్ళీ చూపియండి అది ఒక్కసారి,
తీహార్ జైలు
ఏడికి పోతుంది ఇది?
తీహార్ జైలు
బీజేపీ ఆఫీస్ అయితే లేదు కదా, అవునా కదా?
లేదు తీహార్
ఈడ నుంచి వాళ్ళ పిటిషన్లో కో వాళ్ళ అడ్వకేట్ ఏడేసుకుంటాడు, ఏడేస్తాడు? బీజేపీ ఆఫీస్లో వేస్తాడా?
అట్లే ఉండదు కదా సంబంధిత కో కోర్టులో.
ఏడేస్తాడు? ఏడేస్తాడు? కోర్టులో వేస్తాడు కదా అన్న. మరి కోర్టు వాళ్ళ మా మా చుట్టందా వాళ్ళ చుట్టందా ఎవరిది చుట్టంది? అవునా కదా? కోర్టుల జడ్జి అన్న, జడ్జి చూస్తాడు, జడ్జి చూసిన తర్వాత నిర్దోష కాదా అని డిసైడ్ చేస్తాడు.
రైట్
బీజేపీ పార్టీ డిసైడ్ చేయదు, బీజేపీ కార్యకర్త డిసైడ్ చేయడు, బీజేపీ లీడర్లు డిసైడ్ చేయరు. వీళ్ళు ప్రూఫ్ చేయాలా, వీళ్ళ అడ్వకేట్ ప్రూఫ్ చేయాల్సి వస్తుంది. ఎవరు ముంగట? జడ్జి ముంగట. వాళ్ళు ఆడే ము ఎట్లా వస్తారో వాళ్ళ ఇష్టం, అవునా కదా?
రైట్ సరే, మొత్తానికైతే kavitha ఓడిపోయినా సరే జైలుకు పోయినందుకు మీకు బాధ లేదు.
దండలతో రమ్మని చెప్పండి అన్నా. మేమైతే నిజం చెప్తున్నా, టీఆర్ఎస్ ఉండి టీఆర్ఎస్ ఉండి మళ్ళీ చెప్తున్నా, టీఆర్ఎస్ ఉండి జైలుకి పోయి ఉంటే మాకు కొంచెం బాధ ఉంటుండే. ఎందుకంటే టీఆర్ఎస్ అనే పార్టీ ఉండే కదా, అప్పుడు జై తెలంగాణ అని ప్రతి ఒక్క
అంటే పేరులో తెలంగాణ రాష్ట్ర సమితి.
టీఆర్ఎస్ అనేటప్పటి నుంచే తెలంగాణ అని చెప్పి గట్టి కోట్లాడినారు.
ఉమ్.
యూట్యూబ్ ఛానల్ ఉండనియండి, ప్రజలైనా ఉండనియండి, ఎవరైనా కానీ జై తెలంగాణ అని టీఆర్ఎస్ అని చెప్పి కొట్లాడిన వాళ్ళు ఉన్నారు.
అవును.
ఈసారి ఖచ్చితంగా మనం గెలిపించుకోవాలా టీఆర్ఎస్ని, పార్టీని గెలిపించుకుంటే మన తెలంగాణని గెలిపించుకున్నట్టు అని చెప్పేసి ప్రతి ఒక్క పిల్లగాడి నుంచి అందరు కష్టపడ్డారన్న.
రైట్
అట్లా గెలిపించుకొని చేసినారు. కానీ అట్లా దాంటి దానిపైన జైలుకి పోయి ఉంటే కొంచెం ఆలోచిస్తుంటే కొంచెం బాధ అనిపిస్తుంది. తెలంగాణ కాబట్టి brs పెట్టిన తర్వాత ఒక పార్టీ లీడర్ అయిన తర్వాత లోపల పోతే ఆపోజిట్ పార్టీ ఏం చేస్తుంది, సంతోషిస్తుంది. అట్లనే సంతోషిస్తున్నాం మేము.
రైట్
పార్టీ లీడర్ లోపల పోయినందుకు సంతోషిస్తున్నాం. తెలంగాణ గురించి ఉద్య ఉద్యమకారులు మేము పోయినాం, అట్లా మేము అది చేస్తలే కదా. వాళ్ళు పార్టీ పెట్టుకున్నారు, brs అని పెట్టుకున్నారు, వాళ్ళు పోతున్నందుకు సంతోషిస్తున్నాం.
రైట్
అంటే వాళ్ళు ద్రోహం చేసినారు కాబట్టి తెలంగాణకి.
ఓకే.